పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ 19వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము దర్శన గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు మరియు 14వ వచనం నుండి 22వ వచనం వరకు. లూకా సువార్త 19వ అధ్యాయం 1వ వచనం నుండి 10వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు జక్కయ్య. యేసు యెరికో వీధుల్లో వెళ్ళుచుండెను. అక్కడ సుంకర్లలో ప్రముఖుడు జక్కయ్య అని పేరు గల ధనికుడు ఒకడు ఉండెను. అతడు యేసును చూడవలెనని ప్రయత్నించెను. కానీ పొట్టివాడగుట చేతను జన సమూహము ఎక్కువగా ఉండుట చేతను చూడలేకపోయెను. కనుక అతడు ముందుకు పరిగెత్తి ఆ దారిన పోవునున్న యేసును చూచుటకై ఒక మేడి చెట్టును ఎక్కెను. యేసు అచ్చటికి వచ్చినప్పుడు పైకి చూసి అతనితో, జక్కయ్య, త్వరగా రమ్ము, దిగిరమ్ము, ఈ దినము నేను నీ ఇంట్లో నుండా తలంచి తిని అని చెప్పెను. అంతటా అతడు వెంటనే దిగివచ్చి ఆనందంతో ఆయనకు స్వాగతం ఇచ్చెను. ఇది చూసిన వారందరూ ఈయన పాపి యొద్దకు అతిథిగా వెళ్ళెను అని సనుగుకొనసాగిరి. జక్కయ్య నిలబడి యేసుతో, ప్రభు, నేను నా ఆస్తిలో సగం పేదలకు దానం చేయుదును. నేను ఎవనికైనాను అన్యాయం చేసినచో 4 రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని చెప్పెను. అందుకు యేసు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, ఏలైనా ఇతడు అబ్రహాము కుమారుడే. మనుష్య కుమారుడు తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని అతనితో చెప్పెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: యేసు పాపుల పెన్నిధి. పునీత యోహాను యేసు శిష్యుడు, నూతన నిబంధనలో 4 గ్రంథాల రచయిత, క్రీస్తు సందేశాన్ని కపట భక్తులను ఉద్దేశించి హెచ్చరించాడు. నేటి మొదటి పట్టణంలో నాటి విశ్వాసులను ఉద్దేశించి వ్రాస్తూ, మీరు మరణించిన వారిగా, అనగా జీవం ఉన్న లేక లేని వారుగా జీవిస్తున్నారు తెలుసుకోండి. లేనిచో పెద్ద మూల్యమే చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించాడు. మరణించి కూడా సజీవ గ్రంథంలో పేరు ఎలా పొందగలరు అంటే మీరు జీవితాలు అందుకు ఏమి సాధించారు అని ప్రశ్నించారు.
ఇక నుండైనా జాగ్రత్త పడుడు అని కోరుతూ ఉన్నాడు. నిజమైన భక్తులమని చెప్పుకుంటూ దేవునిపై సంపూర్ణ విశ్వాసం చూపించకపోతే దేవుని సన్నిధానాన్ని పొందలేం. దేవుని ఎడలా కూడా మాయ చేయాలనుకుంటే ఎలా సాధ్యమవుతుంది? ఆలోచించండి. తెల్లటి వస్త్రాలను ధరించినంత మాత్రంన దేవుని రూపాన్ని పొందినట్లు కాదు కదా. నేటి సువిశేష పఠనం అద్భుతమైన ప్రేరణాత్మకమైన సందేశాన్ని అందిస్తుంది. పేదలకు సువార్తను ప్రకటించి క్రీస్తు దాన్ని ఏ విధంగా నెరవేర్చారో సువార్తీకులు చూపించారు. వారిలో లూకా సువార్తీకుడు క్రీస్తుని సాంఘిక విమోచన పరంగా సువార్త ప్రారంభంలోనే చూపించాడు. లూకా సువార్త 4వ అధ్యాయం 18-19 వచనములు, యెషయా గ్రంథం 61వ అధ్యాయం 1-2 వచనములు. నాటి సువార్తలు ఒక ధనికుడిలో మార్పు తీసుకొని వచ్చారు. అతన్ని దేవుని బిడ్డగా పునరుద్ధరించారు. దయ, కరుణ, క్షమ గుణాలు దేవుని లక్షణాలు, మానవునికి వరాలు. దేవుని బిడ్డలుగా గుర్తింపునివ్వడమే దైవానందం. పాపి నేపథ్యం, చరిత్ర ముఖ్యం కాదు. ఈ అంశాన్ని జక్కయ్య ఉదంతంతో చూస్తాం. ఈ ఉదంతంలో కేంద్ర బిందువు క్రీస్తు కాగా ప్రధాన పాత్రధారుడు జక్కయ్య. దేవుని కృపను కాంక్షిస్తున్న ఏ ఒక్కరికి క్రీస్తు తిరస్కరించారనేది జక్కయ్య మార్పు ద్వారా తెలుసుకుంటాం. క్రీస్తు పాపి అయిన దేవుని బిడ్డను అన్ని విధాలా రక్షిస్తారు. ఆర్థికంగా బలంగా ఉన్న జక్కయ్య అవసరం ధనం కాదు, దేవుని బిడ్డ మరియు అబ్రహాం పుత్రుడిగా గుర్తింపు తిరిగి పొందాలని కలలు కన్నాడు. అవకాశం కోసం ఎదురు చూశాడు. యేసు ఆ అదృష్టాన్ని సవ్యంగా కల్పించారు. ఇక తిరుగులేదు. యేసు జక్కయ్యను చెట్టు క్రిందకు దిగిరమ్మనటం, గంతేసి దూకి రావటం, యేసు అతన్ని ఇంటికి పోవడం, విందు సిద్ధం చేయడం ఒకదాని వెంట ఒకటి జరిగిపోయాయి. ఇదంతా ఒక ఎత్తు కాగా విందుకు వచ్చిన అతిథులు అందరి సమక్షంలో సుంకరి అయిన జక్కయ్య తన చేతుల ద్వారా మార్పును నిరూపించుకోవడం, యేసు అంతకు మించి ఎంత ఉన్నతంగా స్పందించారో చూస్తే అంత గొప్ప సందేశం మరెవరి నుండి రాదని, ఒక్క క్రీస్తు ద్వారానే వస్తుందన్నది ఈ ఉదంతంలో చూస్తూ ఉన్నాం. జక్కయ్యకు అబ్రహాము కుమారుని హోదాని ప్రసాదించడం గొప్ప సందేశం. తండ్రి దేవుడు ఏనాడు ఎవరిని వదిలిపెట్టలేదు. దేవుడు కోరుకునేది ఒక్కటే, అదే మార్పు, పరివర్తన. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క దైవాంశాన్ని మనం భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తూ ఉండగా, ఎందుకు జక్కయ్య మేడి చెట్టును ఎక్కాడు అంటే, అది దగ్గరగా ఎత్తుగా లేకుండా దానికి బలమైన కొమ్మలు ఉండటం వల్ల జక్కయ్య మేడి చెట్టును ఎక్కటం జరిగింది. అంతేకాదు, ఆయన పొట్టివాడు అగుట చేత మేడి చెట్టును ఎక్కాడు. అంతేకాదు, ఆ మేడి చెట్టు కావలసినటువంటి అదొక ప్రాముఖ్యమైన రోడ్డు మీద ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఆ చెట్టు కింద అనేక మంది సేద తీర్చుకోవటం జరిగింది. అదేవిధంగా యేసు ప్రభు గ్రామాలు ప్రాంతాలు దర్శిస్తూ మరి ప్రజలను పరామర్శిస్తూ వచ్చి ఆ చెట్టు కింద నిలబడటం, ఆయన పైకి చూసి అతని నోటి ద్వారా జక్కయ్యను పిలవటం మనం చూస్తూ ఉన్నాం. ఆ పిలుపులో మాధుర్యాన్ని అనుభవించినటువంటి జక్కయ్య మారు మనసు పొంది తన పాపములను ఒప్పుకొని పరిహారాన్ని చెల్లిస్తూ ఉన్నాడు. మన జీవితంలో మనం చేసిన తప్పిదాలను ఒప్పుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.